ఆ న్యాయవాది తల్లిదండ్రులను దైవంగా భావించారు. తండ్రి భౌతికంగా దూరమైనా ఆయన తనతోనే ఉన్నారంటున్నారాయన. తండ్రికి ఇష్టమైన సేవలతో ఆయన పేరు నిలబెడుతున్నారు. తండ్రి జ్ఞాపకాలు గుర్తు చేసుకుని ఎలాంటి స్వార్థ ప్రయోజనాలు ఆశించకుండా ఆయన ఆత్మకు శాంతి చేకూరేలా సేవలందిస్తున్నారు. ఆ మహానుభావుని జ్ఞాపకార్థం వందలాది పేదలకు వస్త్రదానం, అన్నదానంతో తరిస్తున్నారు. విశాఖ సిటీ vepagunta లో మామిడి జగ్గారావును తెలియని వారుండరు. అందులో apsrtc లో ఆయన మంచి గుర్తింపు పొందిన నేత, ఎన్ఎంయు కార్మిక నేతగా మంచి పేరు సంపాదించారు. vepagunta పైడితల్లమ్మ ఆలయం, నాయుడుతోట మెయిన్ రోడ్లో వీరాంజనేయ దేవాలయాలను ఆయన కృషితోనే నిర్మించారు. ప్రజలు కార్మికుల తరపున నైతికంగా నిలబడడం, ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టడం, ధార్మిక సేవలు అందించడం జగ్గారావుకు మహా ఇష్టం. 10 ఏళ్ల క్రితం ఆయన అకాల మరణం చెందారు. నాటి నుంచి జగ్గారావు ఆశయ సాధనకు ఆయన కుమారుడు సీనియర్ న్యాయవాది mamidiraju పనిచేస్తున్నారు. ప్రతి ఏటా జగ్గారావు జ్ఞాపకార్థం వందలాది పేదలకు వస్త్రదానం, అన్న సమారాధన జరిపి తండ్రి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరుస్తున్నారు. ఇలా vepagunta లో 2 రోజుల పాటు జగ్గారావు సంతాప కార్యక్రమాలను జరిపారు. గత గురువారం వందలాది పేదలకు వస్త్రదానం చేశారు. తాజాగా ఆదివారం అన్న సమారాధన జరిపారు. దివంగత మామిడి జగ్గారావుకు పెద్ద సంఖ్యలో అభిమానులు, నాయకులు, బంధుమిత్రులు నివాళులర్పించారు. rtc ఎన్ఎంయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు, సింహాచలం డిపో నాయకులు ఎస్ఏ రావు, డిఏ నాయుడు, షేక్ నబీ తదితర నాయకులతో పాటు మాజీ సర్పంచ్ బల్ల రాంబాబు, సీనియర్ నాయకుడు గొర్రె నాగార్జున, పలువురు న్యాయవాదులు, ప్రజా సంఘాల ప్రతినిధులు నివాళులర్పించారు. మామిడి జగ్గారావు గొప్పతనాన్ని అంతా కొనియాడారు. జగ్గారావు తనయుడు mamidiraju వ్యక్తిత్వాన్ని, విలువలను అంతా ప్రశంసించారు. పెద్దలు చనిపోతే ఏడాదికే మరిచిపోతున్న నేటి రోజుల్లో తన తండ్రి జ్ఞాపకాలను 11 ఏళ్లైనా మర్చిపోకుండా సేవా కార్యక్రమాలతో నివాళులర్పిస్తుండడం స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ఇలా తండ్రికి కృతజ్ఞతలు తెలియజేయడం మంచి సందేశమని అభినందించారు.
ప్రధానంగా విశాఖ జిల్లాలోనే నేషనల్ మజ్దూర్ యూనియన్ ఈ రోజుని ఇంత స్ట్రాంగ్గా ఉండటానికి ప్రధాన కారణం mamidi jaggarao గారు. ఆయన సివిల్ నుంచి ఆ తర్వాత rtcలోకి వచ్చిన తర్వాత అహర్నిశలు కార్మిక సంక్షేమమే ధ్యేయంగా మరి రాత్రి అనక పగలనక ఉద్యోగుల యొక్క సమస్య ఏ సమస్య వచ్చినా తన సమస్యలాగా తీసుకుని ఇవాళ సమస్య పరిష్కారంలో మరి ముందుండేటువంటి ఈ సింహాచలం డిపోలో స్ట్రాంగ్గా ఉంటున్నా కానీ, ఈ జిల్లాలో స్ట్రాంగ్గా ఉంటాం కానీ, మరి ఏ వర్కరు ఏ సమస్య మీద వచ్చినా కానీ స్పందించేటువంటి ఆయన తీరు దాదాపు 11 సంవత్సరాలైనా ఏ వర్కరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఇవాళ కూడా ఆయన అందరి మనసుల్లో నాటుకున్నాడంటే ఎంతో త్యాగం చేసినటువంటి అనేక మంది మహనీయుల్లో ఈ mamidi jaggarao గారు ఒకరు. మరి ఆయన సేవలు ఎప్పటికి కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ మర్చిపోలేంది.
జగ్గారావు గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి గారు ప్రతి సంవత్సరం జగ్గారావు గారి స్నేహితులు పిలుస్తూ వాళ్ళందరికీ కూడా వాళ్ళ నాన్నగారు ఎలాగైతే చేసేవారో ఆ స్నేహితులందరినీ అలాగ చూస్తూ ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరానికి పిలిచి భోజనం పెట్టి అందరినీ కూడా వాళ్ళ నాన్నగారి తాలూకా స్మృతులు అందరూ స్మరించుకున్నట్టు చేయడం అది చాలా గొప్ప విషయం. చాలా అరుదు ఇలా చేయడం.
ఆయన కొడుకుగా పుట్టడం నా అదృష్టం. ఆయన నాకు ఇచ్చిన ఈ స్థాయి ఇచ్చిన ఆయనకి ఈ విధంగా చేయడం నాకు చేసే చాలా చిన్న కార్యక్రమం ఆయన దృష్టిలో. ఆయన ఎప్పుడూ కూడా మేము ఉన్నంత వరకు కూడా ఆయన ఎప్పుడూ కూడా గత స్మృతి ఉంచుతాం. ఆయనకి రాబోయే తరాలకు కూడా ఆయన కోసం మేము తెలియపరుస్తాం గ్యారంటీగాను. ఆయన స్నేహితులు కాకుండా రాబోయే తరానికి mamidi jaggarao అంటే ఏంటి, ఎవరు ఏంటి అని తెలియపరచడానికి ఈ కార్యక్రమం చేయటం. అలాగే పేదలకు కూడా అన్నదానం, ఆయన తరపు నుంచి అన్నదాన కార్యక్రమం, ఆయనకి 10 మందికి అన్నం పెట్టాలన్నా 10 మంది బట్టలు చాలా ఇష్టం ఆయనకి. కాబట్టి ఆయనకి ఏదైతే ఇష్టం ఉందో కార్యక్రమాలన్నీ కూడా ఈ 11 సంవత్సరాలు నిర్విరామంగా కొనసాగిస్తున్నాం. mamidi jaggarao ఎక్కడున్నా సరే ఆయనకి మనశ్శాంతి కలగాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదే చెప్పాడు, మీరు ఏ కార్యక్రమం అయితే మీ దగ్గరే ఉంటాను.
చాలా మామూలు కాదు.
మనం ఏం చేయాలంటే ఆయన మనకి ఈ స్థానం కల్పించాడు. మనం చేసేది చాలా చిన్నది ఆయన విషయంలో అయితే నేను చేసేది చాలా చాలా తక్కువ ఆయన.
అంతే.
అలా అనుకున్న వాళ్ళు ఈ రోజుల్లో
అదే మొన్న చెప్పాను.
ఓకే, ఈ రోజుల్లో మీలా చేసిన వాళ్ళు ఎవరు లేరు,
లేరు. తక్కువ
ఎవరు లేరు.
తక్కువ, ఎవరు లేరు.
నువ్వు ఇంకా ఆ రకంగా ఇచ్చేసి ఆయన్నే గుర్తు చేసుకుంటూ మాలాంటి వాళ్ళందరినీ కలపటము మామూలు ఇది కాదు. ఆ ఇది రావడం కూడా మనస్తత్వం రావడం కూడా బాబు నాన్న ఇది మనస్తత్వం
అది మనసులోనే రావాలి.
ఆయన పెంపకం.
అందిపుచ్చుకున్నావు నువ్వు చాలా.